శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం డెబ్భై ఎనిమిదవ శ్లోకం గురించి చెప్పుకుందాం. స్థిరో గంగావర్తః స్తనముకుళ రోమావళిలత కలావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధే గిరిశ నయనానాం విజయతే. ఇందులో కూడా శంకరులు అమ్మవారి యొక్క నాభి గురించే వర్ణించారు. ఓ పార్వతి, అందంగా లోతుగా ఉండేటటువంటి నీ నాభి స్థిరమైన గంగా నదిలోని సుడి సుడి లాంటిది. నీ స్తనములు అనే మొగ్గలకు ఆధారమైనటువంటి నూగారు అనే తీగకు అది పాదు. మన్మధుని తేజస్సు అనే అగ్నికి గుండం. రతీదేవి విలాసంగా విహరించే ఇల్లు. పరమేశ్వరుని మూడు నేత్రాల సిద్ధికి ప్రవేశద్వారం. ఇలా వర్ణింపశక్యం కాని ఒకానొక రూపంతో ఎంతగానో నీ బొడ్డు ప్రకాశిస్తోంది అని చెప్పి ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు శంకర్లు. స్థిర గంగావర్త స్తనముకుళ రోమావళిలత స్థిరో గంగావర్త స్తనముకుళ రోమావళిలత కళ ఆవాలం కుండం కుసుమ శరస్య తేజ హుతభుక్ కళావాలం కుండం కుసుమ శరతేజో హుతభుజ రతేహి లీలాగారం కిమపి తవ నాభిః గిరిసుతే రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేహ గిరిశనయనానాం విజయతే బిలద్వారం సిద్ధేర్గిరిశనయనానాం విజయతే. హే గిరిసుతే, ఓ గిరిపుత్రి, తవ నీ యొక్క నాభిహి బొడ్డు, స్థిరహ అంటే రూపమైనటువంటి అంటే స్థిరంగా ఉన్నటువంటి, గంగావర్త గంగా నది యొక్క సుడి లాంటిది, స్తనముకుల స్తనములు అనేటటువంటి పూ మొగ్గల యొక్క రోమావళి లత నూగారు అనేటటువంటి తీగ, కళ ఆ లత యొక్క రేఖకు అంటే ఆ లత తీరునకు ఆవాలం పాదు అయినది, కుసుమశర అంటే పువ్వులు బాణాలు కలిగినటువంటి మన్మధుని యొక్క తేజస్ దీప్తి, హుతభుజ హవిస్సును భుజించువాడైనటువంటి అగ్నిహోత్రుని యొక్క కుండం హోమము కొరకు సంపాదించబడినటువంటి అంటే హోమకుండంగా, రతేహే రతీదేవికి లీలాగృహం విలాసగృహముగా, గిరిశ నయనానాం సదాశివుని కన్నులకు, సిద్ధేహే తపస్సు సిద్ధించుటకు, బిలద్వారం గుహద్వారమై, కిమపి అతి సుందరమై, విజయతే భాసిల్లుచున్నది విరాజిల్లుచున్నది అని చెప్పి భావం అన్నమాట.
ఇందులో ఏమని చెప్తున్నారు శంకర్లు అంటే, ఇందులో కూడా నాభినే వర్ణించారు. గిరిపుత్రిక అయినటువంటి ఓ పార్వతి, నీ యొక్క బొడ్డు స్థిరంగా ఉండేటటువంటి గంగా నది లాంటిది. స్తనములనే పూల మొగ్గలచే పూల మొగ్గలు పూచేటటువంటి నూగారనే తీగ, ఆ తీగకు పాదుగా ఉన్న నీ నాభి మన్మధుని తేజస్సు అనే అగ్నికి హోమగుండం లాంటిది. అలాగే రతీదేవికి కేళీగృహం లాంటిది. పరమశివునికి తపస్సు చేయడానికి ఉపయోగపడే గుహద్వారం లాంటిది. ఒక్క ముక్కలో చెప్పాలంటే వర్ణించడానికి వీలు కానంతగా విరాజిల్లుతున్న తల్లి నీ నాభి అని చెప్పి చెప్తున్నారు శంకర్లు ఇందులో. ఇక్కడ అమ్మవారి నాభిని స్థిరమైన గంగావర్తముగా, నూగారనే తీగకు పాదుగా, మన్మధుని తేజస్సు అనే అగ్నికి హోమగుండంగా, రతీదేవికి కేళీగృహంగా, పరమశివుడు తపస్సు చేసుకునే బిలద్వారంగా వర్ణించారు. ఇక్కడ నాభి బిలద్వారమే కానీ బిలం కాదు. బిలము అంటే స్వాధిష్టాన చక్రం ఉండే ప్రదేశం అన్నమాట. అంటే స్వాధిష్టాన చక్రం, స్వాధిష్టానం అది. అక్కడ మన్మధుడు దేవిని ఉపాసిస్తున్నాడు. శివుడు కూడా అక్కడే తపస్సు చేసి సిద్ధి పొందాడు అని చెప్పి మనకి సూచించారు శంకర్లు. అంటే అమ్మ నాభిని శివుడు తప్ప మరెవ్వరూ వీక్షింపజాలరు అన్నది ఇక్కడ అంతరార్థం. ఇంకా నూగారుకు పాదుగా ఉన్నదంటే నాభి నుండి బయలుదేరినటువంటి సన్నని నూగారు అమ్మ స్తనములకు పాదుగా ఉంది అని శంకర్ల యొక్క భావన అన్నమాట. దీన్నే లలితా సహస్రంలో నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి అన్నారు. అంటే రతీదేవి లీలాగృహం అంటే ఇక్కడ దేహమే లేని మన్మధునితో రతీదేవి వ్యవహరిస్తోంది అని చెప్పి అర్థం అన్నమాట. ఇందులో ఏం చెప్పారు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు? అమ్మవారి యొక్క నాభి ప్రాశస్త్యాన్ని ఎవరెవరి దృష్టికి ఎలా కనిపిస్తుందో వర్ణిస్తున్నారు. ఇదంతా కూడా సాధనా క్రమంలోనే ఈ శ్లోకం కూడా అలాగే నడుస్తుంది. ఈ వర్ణనలో అంతర్గతంగా ఏం చెప్తున్నారు? మానవ శరీర నిర్మాణంలో నాభి స్థానానికి ఉన్న ప్రత్యేకతను ఒక డాక్టరు, ఒక భిషగ్వరుడు, ఒక డాక్టరు శరీర శాస్త్రం అంటే అనాటమీని తన విద్యార్థిని విద్యార్థులకు బోధించినంత నిర్మలంగా నిష్కపటంగా విద్యే బోధనాధ్యేయంగా చేసే గురువులాగా తెలియచెప్తున్నారు శంకర్లు మనందరికీ. ఇక్కడ గమనిద్దాం ఏమని చెప్తున్నారంటే, మానవ శరీరంలోని నాభిస్థానం శరీరంలోని ఊర్ధ్వలోకాలకు, అంటే నాభి పైన ఉన్నటువంటి ఊర్ధ్వలోకాలు అంటారు మహర్షులు. అధోలోకాలకు అంటే నాభి కింద నుండి పాదాల వరకు శరీరం ఉండే ఆ శరీర భాగాలన్నింటినీ కూడా అధోలోకాలు అంటారు మహర్షులు, మహాత్ములు. అంటే ఈ నాభి అనేది సరిహద్దు లేఖ లాంటిది. నాభి నడుము ఒకదానికొకటి సన్నిహితమైనది. మానవుని పొట్ట అంటే ఉదరం ఆహారానికి, జీర్ణ ప్రక్రియకు, శిశువును ధరించడానికి అంటే స్త్రీలకు ఉపకరించేటటువంటి శరీర భాగమైతే పొట్ట.
పొత్తి కడుపు మూత్రపిండాలకు పెల్విక్ బోన్స్ అంటాం చూడండి, అలాంటి అనబడేటటువంటి తొడల ఎముకలకు ఆధారం. ఇంకా జననాంగాలు మూలాధార త్రికోణ చక్రాలకు ప్రతిబింబాలు. ఈ మూలాధారం వద్దే కుండలిని శక్తి కేంద్రీకృతమై, అంటే మనం ఎక్కడ కూర్చుంటామో అక్కడ అన్నమాట కేంద్రీకృతమై ఉంటుంది. దానిని చైతన్యవంతం చేసి జ్ఞానపదం వైపు నడపటమే సాధన. ఇదే ధ్యానం, యోగం, పూజ వగైరాలన్నింటికీ కూడా ఇదే లక్ష్యం. ఈ మూలాధార శక్తే అమ్మవారి యొక్క కుండలిని రూపం. అందువలనే ఈ సృష్టిలోని కోరికలు సఫలీకృతమయ్యే నాభి చలనం లేని స్థిరంగా ఉన్న గంగా నది నీటి సుడిగా వర్ణించారు జగద్గురువులు. వర్తులాకారంలో అంటే సుడి అంటే సుడి తిరుగుతూ ఉంటుంది కదా గుండ్రంగా, అలాగే వర్తులాకారంలో లోతుగా సుడి తిరిగినట్టు ఉండేటటువంటి నాభి ఇది. ఇంకా స్తనాలు అనేటటువంటి పూమొగ్గలకు ఆధారమైన రోమరాజి అంటే నూగారు అనే తీగ యొక్క పాదుగా వర్ణించటంలో అంతరార్థం ఏంటంటే, హృదయస్థానంలో పరమాత్మ స్వరూపాన్ని సాధనతో మణిపూరక చక్రమైనటువంటి జలచక్రంలో అంటే నాభి నుంచి పాదుకొల్పి అంటే అక్కడ నాటి ఆ తీగను పైకి తీసుకురావాలి అన్నమాట. ఆ తీగ యొక్క మొక్కను చక్కగా నాటినట్లు జాగ్రత్తగా పైకి అల్లించినట్లు ఆ జలచక్రం నాభి నుంచి పైకి హృదయం దాకా రావాలి అని చెప్పి చెప్పడం అన్నమాట. ఇందులో మణిపూరక చక్రం నుంచి అనాహతాబ్జ చక్రం దాకా రావాలి. అంటే మొక్క చక్కగా ఎదగటానికి ఉపకరించేది ఏంటి? మొక్కకి మనం నీళ్ళు ఎలా అయితే పోస్తామో ఇక్కడ మన ధ్యానం అనే మొక్కకి సాధన అనేటటువంటి నీటిని పోస్తే ఆ పాదు ఎదిగి అమ్మ స్తనముల దాకా చేరుకుంటుంది, అంటే హృదయాకాశాన్ని చేరుకుంటుంది అన్నమాట, అక్కడికి చేరుతుంది అని చెప్పి ఇందులో మనకి నిగూఢంగా వివరించారు. ఈ నాభి ప్రదేశం స్త్రీ పురుషులకు సృష్టి కోరికలను పెంపొందించేది కనుక ఇది మన్మధుని తేజస్సు, గర్వం అనే అగ్నికి హోమగుండంగా వర్ణించారన్నమాట. హోమగుండంగాను మానవులపై మన్మధుడు విజయం సాధించినప్పుడు అతని భార్య అయినటువంటి రతీదేవి భర్తతో పాటు విహారి విహరించే విలాస భవనంగా నీ ఈ నాభి ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. ఇంకా పరమశివుని నయనాలకు శృంగార రససిద్ధికి ఇది గుహద్వారం, బిలద్వారంగాను ఉందంటలో అర్థంలో ఉంది అనడానికి వచ్చే అర్థంలో ఒక కథ ఉంది. ఆ కథ ఏంటి అంటే, తారకాసుర సంహారానికి వెళ్ళినప్పుడు ఆయన తారకాసురుని సంహరించాలి అంటే పార్వతీ పరమేశ్వరులకు ఒక బిడ్డ పుట్టాలి. ఆ బిడ్డ ద్వారా తారకాసురుడు సంహారం జరగాలి కదా. ఆ సంహారానికి గాను పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. ఈ కథ అందరికీ తెలిసినదే. ఇక కుమారస్వామి జన్మించాలి, తారకుని వధించాలి. ఇప్పుడు ఒక అసురుణ్ణి అంతమొందించడానికి గాను ఒక దైవానికి జన్మనివ్వవలసిన పార్వతీదేవి పార్వతీ పరమేశ్వరుల ప్రణయానికి, రహస్య విహారానికి ఇది గుహద్వారంగా బిలద్వారంగా అమిరినది అని చెప్పి అంత సుందరమై ఒప్పుచున్నది అమ్మవారి నాభి ఆ నూగారు అని చెప్పి చెబుతున్నారు శంకర్లు. అంత గొప్పగా వర్ణించారు. నూగారు అనేది ఇంతమంది దృష్టికి ఇన్ని విధాలుగా కనిపిస్తోందనమాట. అంటే వాళ్ళ సాధనలో వాళ్ళకి గోచరించింది మనకి తెలియజేస్తున్నారు. మన బోటి మానవులందరికీ జగన్మాత విరాట విరాట్ స్వరూప దర్శనము, మంత్రరూప శరీర దర్శనాన్ని చేయిస్తూ, ఎందుకంటే వాళ్ళకి మహాపురుషులు కనుక వాళ్ళకి అలా గోచరించింది. మన మానవ మాతృలకి మనకి అటువంటివన్నీ గోచరించవు కాబట్టి జ శంకర్లు ఏం చేస్తున్నారు మనకి ఆ అమ్మవారి యొక్క విరాట్ రూప దర్శనాన్ని, మంత్రరూప శరీర దర్శనాన్ని చేయిస్తూ ఆ తల్లిని శరణు వేడమని బోధిస్తున్నారు మనకి. అంటే మూలాధారం నుంచి మణిపూరక చక్రం వరకు సాధన నిర్విఘ్నంగా సాగించిన సాధకులకు ఎన్నో సిద్ధులు వస్తాయి. ఆ సిద్ధులను ప్రదర్శించటం, స్వార్థానికి ఉపయోగించుకోవడం చేస్తే సాధకునికి పతనం అంత త్వరగానూ జరుగుతుంది. అలా కాకుండా ఆ సిద్ధులను లక్ష్యపెట్టక జగన్మాత నాభి అనేటటువంటి చల్లని గంగానదిలో మునకలు వేస్తూ ఆ తీగను ఆధారంగా పై పైకి అమ్మవారి స్తనయుగ్మం వరకు, అంటే హృదయస్థానం వరకు, అనాహత చక్రం వరకు మెల్లగా సాధనతో చేరుకోగలిగిన సాధకులు ఆ తర్వాత విశుద్ధి ఆజ్ఞాచక్రాలను తేలిగ్గా దాటగలిగారు దాటగలరు, మోక్షాన్ని పొందగలరు. అంటే ఇక్కడ నాభి అనేది ఒక హెచ్చరిక, నాభి అనేది ఒక సాధన సరస్సు. ఈ నాభి అనేది ఏంటి? కోర్కెలు అనే అగ్నిని చల్లార్చేటటువంటి అమృత సరస్సు. కోర్కెల సుడిగుండాలు, అగ్నిగుండాలను ఏర్పరిచే హోమగుండం కూడా. ఇదే మన్మధుని గర్వం, తేజస్సు అనే అగ్ని. ఇన్ని భావాలు వచ్చాయన్నమాట. ఇప్పుడు సమాస వ్యాసం పద్ధతిలో మనకి బోధించారు. అంటే ఏంటి, ఆచార్యుల వారు ఒకే విషయాన్ని వివిధ దృక్పథాలతో, అంటే వివిధ కోణాలతో చెప్పేదే వ్యాస పద్ధతి అంటారు. అంటే ఒకే పద్ధతిలో చెప్తే అందరూ పట్టుకోలేరని రకరకాలుగా చెప్తారు, దాన్ని వ్యాస పద్ధతి అంటారు. అంతేకాకుండా ఒకే విషయాన్ని ఒకే విధంగా వర్ణిస్తూ ఈ సోతల పరితల తలలకు బాగా ఎక్కేలా వివరించే పద్ధతినే సమాస పద్ధతి అంటారు. అంటే ఏంటి, ఈ మానవులమైనటువంటి మనం మన నిత్య జీవిత పరుగులలో చాలా విషయాలు త్వర త్వరగా మర్చిపోతూ ఉంటాం. ముఖ్యంగా మర్చిపోయేవి, మరపుకు వచ్చేవి ఈ వేదాంత విషయాలు. ఇప్పుడు చెప్పుకున్నవే మళ్ళీ రేపటికి గుర్తుండవు. అందువలనే మహాత్ములు, మహర్షులు కొన్ని విషయాలను పదే పదే చెప్తారు. ఇంతకుముందు కూడా మనం అమ్మవారి యొక్క నయనాలను వర్ణించుకున్నప్పుడు చెప్పాం చెప్పుకున్నాము. అంటే ఒకే విషయాన్ని అన్ని శ్లోకాల్లో అంత ఇదిగా చెప్పారు అంటే దాని యొక్క ప్రాధాన్యత అటువంటిది అన్నమాట. పదే పదే చెప్తారు. ఆ పనే చేశారు ఇక్కడ ఆచార్యుల వారు. నాలుగు శ్లోకాల్లో అమ్మవారి నాభిని వర్ణించారు. అయితే అయినా కూడా మనం ఇంకా మర్చిపోయామంటే అది మన అవివేకమే కానీ మరొకటి కాదు. ఇది జగద్గురువుల తప్పు కాదు, కేవలం మన తప్పే. మనం పట్టుకోలేకపోతున్నాం, మానవ మాత్రులం కదా. పట్టుకోవాలి అంటే కొంత కృషి చేయాలి అన్నమాట. ఇదే మనకి లలితా సహస్రంలో కూడా చెప్పారు. ఏమని చెప్పారు లలితా సహస్రంలో? నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి అని చెప్పి చెప్పారన్నమాట. నాభి అంటే బొడ్డు. అందులో ఏమని చెప్పారు లలితా సహస్రంలో? దీనిని పాదుగా అంటే ఆధారంగా చేసుకుని పైకి పాకుతున్న లతలాగా ఉందిట సన్నని వెంట్రుకల బారు. సహజంగా బొడ్డు నుండి సన్నని వెంట్రుకల బారు ఉంటుంది స్త్రీలకు, అదే ఒక లత. ఆ లతకు కాసిన రెండు ఫలాలా అన్నట్లు అమ్మవారి స్తనాలు కనిపిస్తున్నాయి. సకల ప్రాణుల ప్రాణాలు నిలబెట్టడానికి అమ్మవారు రెండు ఫలాలను ధరించినట్లుగా శౌనకుడు వర్ణిస్తారు. ఇది మనకి లలితా సహస్ర వ్యాఖ్యానంలో ఉంది. ఇది ఇది సాధారణంగా భూమిపైన పుట్టేటటువంటి పాకే లతలనిచ్చే ఫలాలు కావు. అజ్ఞానంలో పడి క్షణకాలంలో నశించిపోయే శరీరాన్ని నమ్ముకుని చేయరాని పనులు చేస్తూ అహంకార మమకారాలతో కొట్టుమిట్టాడే జీవులను ఉద్ధరించే ఫలాలు అమ్మవారి పవిత్ర స్తనాలు. ఆ తల్లి స్తన్యం అనగా చనుబాలు తాగే భాగ్యం కలిగితే పునర్జన్మే ఉండదు, సంసార సంబంధ ఘోర దుఃఖాలు ఉండవు. శోకానికి మూల కారణం అజ్ఞానం. అజ్ఞానం ఆత్మస్థైర్యం లేకుండా చేసి మనిషిని శోకసాగరంలో ముంచి చివరకు నశింపచేస్తుంది. దానిని విజ్ఞాన దృష్టితో విడిచిపెట్టాలి. విడిచిపెట్టడానికి శ్రీ మాతృస్తన్యం స్వీకరించాలి అని చెప్పి మనకి వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రంలో చెప్పారు. శంకర్లు మనకి ఇందులో దీన్ని ఇంత గొప్పగా వర్ణించి చెప్పారు. అంటే సాధనా క్రమంలో మనం దేన్ని పట్టుకుని వెళ్తే సాధనకు త్వరగా చేరుకోగలుగుతాం అన్నది మనకి చూపించారు. దాన్ని పట్టుకుని వెళ్ళడమే మనం చేయవలసిన పనల్లాను. కనుక ఈ శ్లోకాన్ని కూడా జపం చేసుకుంటే నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి. దీనివల్ల కలిగే ఫలితం సకల రాజవశ్యము. దీనికి నివేదన మధువు మాషాపోపు అన్నమాట. ఈ విధంగా సాధన చేసి మనం కూడా ప్రయత్నిద్దాం ఆ తల్లిని చేరుకోవడానికి. ఆ తల్లి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.